జోహార్ మల్యాల రామచంద్ర గారికి. దూరం బాబు. మరి విశ్వ బ్రాహ్మణ సామాజిక వర్గంలో మల్యాల వాళ్ళింట మల్యాల రామచంద్ర గారు బంధాలను బంధుత్వాలను బాసి, కొడుకులను బిడ్డలను బాసి, మనవలను మనవరాలను బాసి, అన్న తమ్ములను అక్క చెల్లెలను బాసి, తన బంధు బలగాన్ని విడిచి మరి ఉడ్లకొండ గ్రామాన్ని మరిచి భగవంతుని దగ్గరికి బయలుదేరిన బిడ్డ.
అవును. పాసి పాసి అవును. పాసి విడిచి ఆ మరిచి అవును.
మరి ఎక్కడున్నా రామచంద్ర గారి ఆత్మకు శాంతి కలగాలి, తన పవిత్రమైనటువంటి ఆత్మ నేరుగా భగవంతుని దగ్గరికి చేరాలని చెప్పి కోరుకుంటూ
కలగాలి. ఆత్మ కోరుకుంటూ రామచంద్ర గారు
మరి అనిల్ బిడ్డ రానవ్వ, మరి అనిల్ పెళ్లి ఇక మూడు రోజులు ఉన్నదనగానే అన్ని సర్దుకొని పెళ్లి ఆర్భాటాలను చేసుకున్న తర్వాత ఆ భగవంతుడు మరి రామచంద్ర గారిని
అనిల్ ఆ ఆ ఆ అయ్యో ఆ ఆ
రమ్మని పిలిచారో ఏమో, మరి బయలుదేరి వెళ్తున్నాడు.
అవును.
మరి ఆ తల్లి ఒక్కగానొక బిడ్డ రానవ్వ తన కడుపుల సంతానం కలగాలని, ఆ మనవళ్లతో మనవలతో ఆడుకోవాలని తన ఆశ చిగురించలేకపోయింది.
ఆ అవును. ఏయ్ ఆ
ఆ చివరి ఆశ కూడా తనకు మిగల్లేదు.
అవును.
ఇంతటి బాధతో రామచంద్ర గారు బయలుదేరుతున్న సమయంలో బాధపడుతున్న కుటుంబ సభ్యులు ఎవరయ్యా అంటే తన భార్యలు కమలమ్మ, యాదమ్మ, ఒక్కగానొక్క కొడుకు అనిల్, బిడ్డ రాణి, అల్లుడు వీరాచారి, తమ్ముడు చుక్కయ్య, మరదలు ప్రేమలత, తమ్ముడి కొడుకులు యాకాంబరం, సీను, పూర్ణాచారి, బ్రహ్మం, కోడలు రాణి, కవిత, అనీష, తమ్ముని బిడ్డలు వెంకట నరసమ్మ, లక్ష్మి, అల్లులు భిక్షపతి, నరసింహస్వామి, తోడబుట్టిన చెల్లె ఉప మరణించాది.
ఆ ఎవరు నాయనా? ఆ అవును. ఆ అవును. ఆ అవును. ఆ అవును. ఆ అవును. ఆ అవును. అవును.
మరి బాబా హనుమంతు మరణించాడు.
ఆ ఆ
మేనల్లుళ్ళు బుగులాచారి, వెంకటాచారి, బ్రహ్మాచారి, కనకాచారి, కొడుకు దేవేందర్, కోడలు శ్రీలత.
అవును. ఆ ఆ
మరి అదే విధంగా పెద్ద బలగం వియ్యంపుడు బావ సోమలింగాచారి సర్వజన, అల్లుడు యాకయ్యాచారి, బిడ్డ వసంత, మనవడు శివేంద్రాచారి సాయి కుమార్, మనవరాలు భవ్యశ్రీ, బామ్మర్దులు వెంకటాచారి, బ్రహ్మాచారి, చెల్లెలు ధనమ్మ, ఈశ్వరమ్మ, సడ్డకుడు రవీంద్రాచారి, మరదలు రమ.
అవును. ఆ అవును. ఆ ఆ అవును. ఆ అవును. ఆ ఆ అవును.
ఇంత అనురాగ కుటుంబం నుంచి అన్యోన్యమైనటువంటి కుటుంబాలను బంధాలను బాసిపోతున్నటువంటి ఆ రామచంద్ర గారు లేక ఆ కొడుకు బిడ్డ ఏ విధంగా బాధపడుతుందో ఒక పాట పాడిన ఆయన.
ఆ లేక ఆ అవును. కుడల బసంగ బిడ్డ, కుడల బసంగ బిడ్డ, బిడ్డే బిడ్డే ఆదేవి దండామా భూదేవి దండామా ఆదేవి దండామా భూదేవి దండామా లోకల శంకార నీకే దండామా లోకల శంకార నీకే దండామా రెండు ముళ్ళ పురుషుడట అందరూ రామచంద్ర భార్యను నిడిచిపెట్టి కొడుకును ఇడిచిపెట్టి బిడ్డను ఇడిచిపెట్టి అల్లుణ్ణి ఇడిచిపెట్టి అన్నదమ్ములు ఇడిచిపెట్టి అక్కచెల్లెలు ఇడిచిపెట్టి బావాల ఇడిచిపెట్టి చెల్లెళ్ళ ఇడిచిపెట్టి కులబల్ల ఇడిచిపెట్టి అందరాని లోకానికి రామచంద్ర పోయిందయ్యా. అందరూ విడిచిపెట్టి పోతాడు కాబట్టి బిడ్డ వడ్లకొండ దేవేంద్ర చారి సమాజ వర్గ కుల పెద్దల వివిధ గ్రామ పెద్దలకు, మహిళా సంఘాలకు, యూత్ నాయకులకు, చిన్నలకు, పెద్దలకు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలకు, అదేవిధంగా మాకు ఇక్కడికి అవకాశం ఇచ్చిన వడ్లకొండ మహార్జున కుల పెద్దలకు ముఖ్యంగా అదే విధంగా పొద్దున మా డెక్కుకుమారి బావ వడ్లకొండ డెక్కుకుమారి బావ గారు నెంబర్ ఇస్తే, అదే విధంగా మా లక్ష్మణ్ మామ ఫోన్ చేసి తమ్ముడా మా చారి చనిపోయింది రారా అల్లుడా అని ఫోన్ చేయడం జరిగింది.
పెద్దలకు అవును, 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 ముఖ్యంగా ఆ ఆ ఆ చేసి ఆ అవును,
మా దగ్గర ఫోన్ చేయడం జరిగింది, అందుకే వచ్చినాం.
ఆ
అదే విధంగా ప్రోగ్రామ్ మిస్ చేసుకుని ఇటు వచ్చినాం, రావడం జరిగింది.
అవును,
మాది అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చారి మన రామచంద్ర చారి మరణ వార్త విని విచ్చేసినట్టు అన్ని కులాల వర్గాల కుల పెద్దలకు మాది భిక్షకుల గ్రామం, నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా.
ఏయ్ ఆ ఆ అవును, ఆ మీది
మా డప్పు కళాకారు తరపు నుంచి శిరసు వంచి అందరికి పేరు పేరున శిరసు వంచి కళాభి వందనాలు తెలుపుకుంటున్నాను.
చల్లగా బతుకు, చల్లగా బతుకు నాయన. వారేవా,
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అవ్వలక్కలందరూ అన్నలు ప్రతి ఒక్కరు చేతులు ఎత్తి అమర అన్నాను. అందరు అందరు చేతులు ఎత్తాలి, అందరు చేతులు ఎత్తాలి,
ఒక్క ముచ్చట ఆగు, చిన్న ముచ్చట. అమరే అంటారు కానీ అందరూ ఒక్కెత్తు, బాంబులు కాల్చేటోళ్ళు ఒక్కెత్తు. కొంచెం దూరం కావాలి నాయన. మీకు నేను సల్యూట్ కొడతానని ఒక్కనే.
అందరికి చేతులు ఎత్తాలి, చేతులు ఎత్తాలి.
ఆ
అమర్ హే రామాచార్య, అమర్ హే రామచంద్రచార్య, జోహార్ రామచంద్రచార్య. అదే విధంగా వాళ్ళ బిడ్డ తలగొర పెట్ట పక్కన నిలబడాలమ్మ రామ. ఇద్దరు భార్యలు, అల్లుడు, తమ్ముడు, మర్దలు, తమ్ముని కొడుకులు, తమ్ముని కోడళ్ళు, తమ్ముని బిడ్డలు పక్కన నిలబడాలి. ఇద్దరు భార్యలు రావాలి, ఈ తలగొర పెట్ట పక్కన నిలబడాలి. తమ్ముళ్ళు, తమ్ముని కొడుకులు, తమ్ముని కోడళ్ళు, తమ్ముని బిడ్డలు, తమ్ముని అల్లుళ్ళు, అక్క చెల్లెలు, మేన అల్లులు, మేన కోడళ్ళు, కొడుకులు, బిడ్డలు, వియంకులు అందరూ, మనవళ్ళు, మనవరాలు, బామ్మర్దులు అందరూ పక్కన నిలబడాలి, పక్కన నిలబడాలి.
దూరం పో.
ఓకే. భూమి సమా నేనెళ్ళిపోతున్నా దూరం, మన ఇల్లు మన పిల్లలు పదిలో.
చనిపోయినటువంటి రామచంద్రు గారు తన భార్య కమలమ్మతో యాదమ్మతో స్నేహమా, మూడు ముళ్ళ బంధమా, ఏడడుగుల బంధమా, నూరేళ్ల జీవితమా, నేను వెళ్ళిపోతున్నాను, మన పిల్లల పైలము, మన బంధు బలగాల పొలము, మన ఇల్లు పైలమని చెప్పి తాను వెళ్ళిపోతున్నాడు.
రామచంద్ర గారు ఆ ఆ అవును, ఆ అవును, అయ్యో అవును.
ఏ విధంగా నాయన?
భువనేశ్వరమా నేనెళ్ళిపోతున్నా దూరం, మన ఇల్లు మన పిల్లలు బాధీలో. నా భార్య కమలమ్మ, నా భార్య యాదమ్మ, నీ భర్తను పోతన్నానే బయలెళ్ళిపోతున్నమ్మా, ఏడడుగుల బంధాన్ని పోతననే, మూడు ముళ్ళ బంధాన్ని పోతననే, మన బలగం పైలామే కమలమ్మ, నేనెళ్ళిపోతున్నా యాదమ్మ.
కొడుకా. నా బిడ్డ రానవ్వ, నా బిడ్డ రానవ్వ, నీ నాన్నను పోతన తల్లి. ఎడబాపోకే నాయి తల్లి, నీ అమ్మలు ఉన్నారే తల్లి, నీ తమ్ముడు ఉన్నాడే నా బిడ్డ, నేనెళ్ళిపోతున్నా దూరం. అల్లుడా వీరచారి నీ మామను పోతన్నయ్యా, తమ్ముడా చుక్కయ్యా మరదల ప్రేమలత. అల్లుడా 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 వీరచారి, నేను వెళ్ళిపోతున్నానయ్యా.
అవునయ్యా.
ఇంకా నాలుగు రోజులు అయితే నా కొడుకు పెళ్లి, నీ పెళ్లి చూడకుండా నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా కొడుకు అనిలయ్యా, అయ్యా నీ పెళ్లి రంగరంగ వైభవంగా నేను చూద్దాం అనుకున్న కొడుక. అయ్యో ఇంట మనమయ్యా, దేవుని ఇంట మనమయ్యా, నీ పెళ్లి చూడకుండా వెళ్ళిపోతున్నా కొడుక.
అయ్యో
కోపముంటే క్షమించిన కొడుక.
అయ్యా,
నీ ఎవలం కాదు, నీ అక్కలం కాదు బిడ్డ, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అవును.
నా తమ్ముడా చుక్కయ్య, మరదల ప్రేమలమ్మ, నేను వెళ్ళిపోతున్నానే తల్లి.
అవ్వా. అవును తల్లి.
నీ అక్కలు జాగ్రత్త, నేను వెళ్ళిపోతాను. నా కొడుకు జాగ్రత్త, నా బిడ్డ జాగ్రత్త.
అవును.
బయలుపోతున్నా.
అవును.
అల్లుడా వీరచారి, అల్లుడా వీరచారి, నేనెళ్ళిపోతున్నయ్యా.
అల్లుడా వీరచారి నేనెళ్ళిపోతున్నయ్యా.
అల్లుడా వీరచారి బయలెళ్ళిపోతున్నయ్యా.
అల్లుడా వీరచారి బయలెళ్ళిపోతున్నయ్యా.
నేనెళ్ళిపోతున్నయ్యా, నా కొడుకు ఉంటానయ్యా.
నేనెళ్ళిపోతున్నయ్యా, నా కొడుకు ఉంటానయ్యా.
నా కొడుకు పైలాము అల్లుడా, నేనెళ్ళిపోతున్నా అల్లుడా, బయలెళ్ళిపోతున్నా అల్లుడా,
అయ్యో అయ్యో
నా కొడుకు ఉంటాన్నా అల్లుడా.
నేనెళ్ళిపోతున్నా మన ఇల్లు మన వాళ్ళు పదిలో.
నా బిడ్డ రానవ్వ, నేనెళ్ళిపోతున్న బిడ్డ,
నేనెళ్ళిపోతున్న బిడ్డ.
నీ తమ్ముడు ఉంటాడు బిడ్డ, బయలెళ్ళిపోతున్న బిడ్డ,
బయలెళ్ళిపోతున్న బిడ్డ,
నా బిడ్డ,
నా బిడ్డ రానమ్మా, అబ్బా
నా బిడ్డ రానమ్మా, నేను వెళ్ళిపోతున్నా తల్లి. నీ వాళ్ళు పైలమో అని అన్న తమ్ముడు పైలమే, నేను పెళ్లి చేయకుండా వెళ్ళిపోతున్నామా మీ తమ్ముడి పెళ్లి.
అయ్యో
నా కొడుకా నీలయ్యా, నేను వెళ్ళిపోతున్నారా కొడుకా.
అయ్యో అయ్యో
అల్లుడా వీరచారి, నా కొడుకు తోడ పుట్టిన అన్న లేడు, తోడ పుట్టిన తమ్ముడు లేడు.
అయ్యా, లేడు,
నువ్వే అన్నావు, నువ్వే బాబావు, నువ్వే అన్నయ్యా, ఇంటికి పెద్ద దిక్కు నువ్వేనయ్యా.
ఇంటికి పెద్ద దిక్కు నీవే,
నా కొడుకు పెళ్లి దగ్గర ఉండి చేయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నా, బయలుపోతున్నా.
అయ్యో అయ్యా.
నా భార్య కమలమ్మ, నా భార్య యాదమ్మ,
నా భార్య కమలమ్మ, నా భార్య యాదమ్మ,
నేనెళ్ళిపోతున్నమ్మా, మన కొడుకు ఉంటన్నమ్మా.
నేనెళ్ళిపోతున్నమ్మా, మన కొడుకు ఉంటన్నమ్మా.
నా భార్య యాదమ్మ, నీ అక్క పైలమమ్మ,
నా భార్య యాదమ్మ, మీ అక్క పైలమమ్మ,
నీ అక్క పైలమే. నా భార్య, నా భార్య
యాదమ్మ,
నా భార్య కమలమ్మ,
మీ అక్కకు చేత కాకపోయినా,
నీ చక్కకు చేత కాకపోయినా కడుపులో పుట్టిన బిడ్డ లేడమ్మా.
అవును
నువ్వే బిడ్డవు, నువ్వే అక్కవు, నువ్వే చెల్లవే.
అని నీవే
నీ అక్కనైతే దూరం కొట్టకే, నీ కడుపు ఆశపడ్డదే, నీ అక్కను దూరం కొట్టకు.
కొట్టను. అయ్యో
నా భార్య కమలమ్మ, నేను వెళ్ళిపోతున్నా తల్లి.
అయ్యో
నా కొడుక నీలయ్యా, నీ అమ్మను మంచిగా సాదురే కొడుక.
అయ్యా, కొడుకా,
నా బిడ్డ రానవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
నీ కడుపున దేవుడు గర్భఫలం ఇవ్వకపోయా నిన్ను చూసి సంతోషపడదామనుకున్నా.
నేను వెళ్ళిపోతున్నా తల్లి.
అయ్యో
కలాలా, నా కొడుకు పెళ్లి చేయకుండా కూడా నేను వెళ్ళిపోతా ఉన్నా. నానాడైతే నా కొడుకు పెళ్లి అయ్యావు, నా కొడుకు పెళ్లి చూసి అయ్యాక నాకు లేకపోయా, నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో
తమ్ముడా చొక్కయ్యా, తమ్ముడా చొక్కయ్యా, నేనెళ్ళిపోతున్నారా.
అయ్యా, నేనెళ్ళిపోతున్నా.
నా కొడుకు పైలమురా, నా బిడ్డ పైలము తమ్మే, మరదాల ప్రేమలమ్మ, నేనెళ్ళిపోతున్నమ్మా. మరదల బయలెళ్ళిపోతున్నమ్మా, నానెళ్ళిపోతున్నమ్మా,
బయలుపోతున్నమ్మా,
నా కొడుకాయా కమ్లం, నా కొడుకా సీనయ్యా,
నా కొడుక సీనయ్యా,
నా కొడుకా పురచారి, నా కొడుకా బ్రహ్మాము,
నా కొడుక పునచారి, నా కొడుక బ్రహ్మ,
నేనెళ్ళిపోతున్నయ్యా, బయలెళ్ళిపోతున్నయ్యా,
బయలెళ్ళిపోతున్నయ్యా, బయలెళ్ళిపోతున్నయ్యా.
నా తమ్ముడి కొడుకులయ్యా, నీ తమ్ముని పెళ్లి చేయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నానయ్యా.
అయ్యో
నా కొడుక యాకంబరం కొడుక, సీను కొడుక, పూర్ణచారి కొడుక, బ్రహ్మం, నేను వెళ్ళిపోతున్నానయ్యా.
కొడుకులాలా, తమ్ముడు పోయినవరా నాయనా,
తమ్ముడు పైనవరా, ఇంకా నాలుగు రోజులు అయితే పెళ్లి పెట్టుకుంటారా?
తమ్ముడు మీ చేతిలో పెడుతున్నా. అయ్యో
నా కొడుకు పెళ్లి చేయకుండానే వెళ్ళిపోతున్నా. నా కొడుక అనిలయ్యా,
పాపగారి దేవుడు నన్ను తీసుకుపోతాండు, రోజులకి పెడుకు పెళ్లి పోతుండ్రా నాయనా.
కోపం అంటే క్షమించరా నా కొడుక.
కొడుకా
నా కొడుకులు, నా కొడుక యాకంబరం కొడుక, సీను కొడుక, పూర్ణచారి కొడుక, బ్రహ్మం, తమ్ముని పెళ్లి దగ్గరుండి చెయ్యాలయ్యా మీరు.
అయ్యా మీరే అంట, మీరే దండ
నేను వెళ్ళిపోతున్నా. నాకు తమ్ముడా చుక్కయ్యా, తండ్రి వెనక తండ్రి మీర తమ్ముడా, నా కొడుకును దూరం కొట్టకురా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యా. నీవే చిన్న ఆయన వస్తాడు నీ కాడికి.
నీ చిన్న ఆయన వస్తే నా కొడుకు ఆపుతాను, నీ ఇంటికి వస్తే వాడిని దూరం కొట్టకురా తమ్ముడా.
కొట్టదు తమ్మి.
నా బిడ్డ రానవ్వా, నేను వెళ్ళిపోతున్నా తల్లి.
అవ్వా తల్లి,
నేను చచ్చిన నీ కడుపులో పుడతానవ్వా.
అవ్వా
అమ్మా, నీ చచ్చినా కానీ నీ కడుపులో పుడతనే తల్లి.
తల్లి.
నా బిడ్డ రానవ్వా, నేనెళ్ళిపోతున్నవ్వా, కాటికే పోతన్నవ్వా,
నేనెళ్ళిపోతున్నవ్వా, కాటికే పోతున్నవ్వా.
కోడల రానవ్వా, కోడల కవితవ్వా, కోడల కవితవ్వ, కోడల హనీషవ్వా,
కోడల కవితవ్వ, కోడల
నేనెళ్ళిపోతున్నమ్మా, నీ అత్తలు పైలామమ్మ,
నేనెళ్ళిపోతున్నవ్వా, నీ అత్తలు పైలామవ్వా.
కోడల రానవ్వ, కోడల కవితవ్వ,
కోడల రానవ్వ, కోడల కవితవ్వ.
కోడల హనీషవ్వ, నేనెళ్ళిపోతున్నవ్వ,
కోడల హనీషవ్వ, నేనెళ్ళిపోతున్నవ్వ.
నా బిడ్డ పైలాము కోడల, నేనెళ్ళిపోతున్న కోడళ్ళు, నీ అత్తలు పైలాము కోడళ్ళు, ఊరిడిసి పోతున్న కోడళ్ళు.
మన ఇల్లు మన వాళ్ళు బయలు.
నా బిడ్డ వెంకటరసమ్మ, నా బిడ్డ లచ్చమ్మ,
నా బిడ్డ వెంకటరమ్మ, నా బిడ్డ నరసమ్మ.
నేనెళ్ళిపోతున్నమ్మా, నేనెళ్ళిపోతున్నారా నా తమ్ముడు పైలామూరా,
నేనెళ్ళిపోతున్నారా నా తమ్ముడు పైలామూరా,
అల్లుడా భిక్షాపాతి అల్లుడా నరసస్వామి,
అల్లుడా భిక్షాపాతి అల్లుడా నరసస్వామి,
నా చెల్లె ఉపాలమ్మ నా బావ హనుమంతు,
నా చెల్లె ఉపాలమ్మ నా బావ హనుమంతు,
మీ వద్దకు వస్తున్నయ్యా బయలల్లి వస్తున్నయ్యా,
వద్దకు వస్తున్నయ్యా బయలల్లి వస్తున్నయ్యా,
అల్లుడా బుడగచారి అల్లుడా వెంకటాచారి,
అల్లుడా గుణచారి అల్లుడా వెంకటాచారి,
అల్లుడా బ్రహ్మచారి అల్లుడా కనకాచారి,
అల్లుడా బ్రహ్మచారి అల్లుడా కనకాచారి,
నేనెళ్ళిపోతున్నయ్యా నా కొడుకు పైలామయ్యా,
నేనెళ్ళిపోతున్నయ్యా నా కొడుకు పైలామయ్యా,
నా కొడుకు దేవేందర్ కోడాల శ్రీలతవ్వ,
కోడాల శ్రీలతవ్వ,
నేనెళ్ళిపోతున్నా హవలారా బయలెళ్ళిపోతున్నా అన్నలారా, నా కొడుకు పైలామే అకలాలా,
అయ్యో అయ్యో
నావాడ ప్రాజాలు నేనెళ్ళి
ఓనేసమా నేనెళ్ళిపోతున్నా దూరం, మన ఇల్లు మన వాళ్ళు బడిలో.
అమర్ హే రామచంద్రు. రామచంద్ర పేరు మీద కొడుకులు గాని, కోడలు గాని, బిడ్డలు గాని, అల్లులు గాని, మనవలు గాని, మనవరాలు గాని, అన్నదమ్ములు గాని, అక్క చెల్లెలు గాని, అల్లులు గాని, కులాలు గాని, చుట్టాలు గాని, బంధువులు గాని, అతని పేరు మీద దానం చేసే దానకర్ణులు ఒక ఐదు వందలకు వెయ్యి రూపాయలు.
అయ్యా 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 ఏమిటి నీకెందుకు ఇవ్వాలి డబ్బులు?
చనిపోయిన వాళ్ళు దేవునితో సమానం కాబట్టి మా మైకి దగ్గరికి వచ్చి చదివిస్తే మీకు మోక్షం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది అన్న. ఎవరైనా ఉంటే మన రామచంద్ర గారి పేరు మీద అల్లుళ్ళు గాని, మనవలు గాని, మనవరాలు గాని, కొడుకులు గాని, బిడ్డలు గాని, అల్లుళ్ళు గాని, ఎవరైనా గాని, అన్నదమ్ములు గాని, అక్క చెల్లెలు గాని, పాలుళ్ళు గాని, ఎవరైనా గాని, నీ పేరేం పేరన్నా?
పాలు ఎవరైనా
కనకాచారి, మేనల్లుడు కనకాచారి.
అవును, చెల్లె
మా మేనమా లేడని చెప్పి రామచంద్ర పేరు మీద నూట పదాలు ఇవ్వడం జరిగింది. వారి వారి.